హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో నేరేడు పళ్లతో JAM ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా నేరేడు పళ్ళని నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్నాను నేను.
తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, తగినంత వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను తీసుకున్న ఈ నేరేడు పళ్ళకి. తర్వాత వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న నేరేడు పళ్ళన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. నేరేడు పళ్ళను నేనే తోట నుంచి కోసుకొచ్చాను ఊరు వెళ్ళినప్పుడు. బాగా ఫ్రెష్గా ఉన్నాయి. కడిగి పెట్టుకున్న నేరేడు పళ్ళన్నింటినీ ఇలా ప్యాన్లోకి వేసుకున్న తర్వాత దీనిపైన మూత మూసి ఉంచి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో నేను ఒకసారి ఇలా మూత తీసి ఇవి ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత తిరిగి మళ్ళీ మూత మూసి ఉంచి పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఈ గుజ్జు అంతా సపరేట్ అయ్యి గింజ మాత్రం బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇలాగా పల్ప్ అంతా సపరేట్ అయిపోయి గింజలన్నీ ఇలా బయటకు వస్తాయి. అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది. తర్వాత దీన్ని చల్లారనిచ్చి దీనిలో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. లేదా ఇలా జాలి గెరట పెట్టుకొని గింజలన్నింటినీ ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. గింజలన్నింటినీ సపరేట్ చేసుకున్న తర్వాత పల్పు మాత్రం ఇలా వస్తుంది. ఈ గింజలన్నీ చూడండి, ఇలా పక్కకు తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి మనం సపరేట్ చేసుకున్న ఈ పల్పునంతటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేరేడు పళ్ళు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా ఇవి షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా తీసుకోవచ్చు. ఈ పళ్ళ లోపల ఉన్న గింజలని పౌడర్ చేసుకొని తింటూ ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుందని చెప్తారు. అంతేకాకుండా వీటిలో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. రక్తంలో చక్కెరల స్థాయిని నియంత్రిస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మనం తీసుకున్న నేరేడు పళ్ళకు తగ్గట్టుగా బెల్లం తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. జస్ట్ నేను ఇక్కడ ఒక బెల్లం కరగడానికి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసి ఉన్నాను. ఈ వాటర్తో బెల్లాన్నంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ నేరేడు పళ్ళ రసాన్ని వేసుకోవాలి.
ఇలా నేరేడు పళ్ళ రసాన్ని వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా, కలర్ కూడా ఎంత బాగా ఉందో, మంచి కలర్ వచ్చింది. దీన్నంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది చిక్కబడాలి, బాగా దగ్గరికి రావాలి. అందుకోసమని మూత మూసి ఉంచి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మనం వాటర్ ఎక్కువగా వేసుకుంటే ఇది ఉడకడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. చూసారా, ఇక్కడ పది నిమిషాల తర్వాత నేను మూత తీసి దీన్ని అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది కాస్త దగ్గర పడ్డది. ఇప్పుడు మూత మూయకుండానే లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్నంతా దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటనివ్వకుండా. నేరేడు పళ్ళల్లో vitamin A, vitamin C and vitamin E మరియు ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వలన చర్మాన్ని ఆరోగ్యకరంగా మరియు ప్రకాశవంతంగా ఉంచడంలో సహాయపడతాయి. నేరేడు పళ్ళు రక్తపోటును నియంత్రించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో కూడా సహాయపడతాయి. అంతేకాకుండా క్యాన్సర్ కారకాలను నిర్మూలించడంలో కూడా సహాయపడతాయి. అలాగే నేరేడు పళ్ళను అధికంగా తీసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి తగినంత తీసుకోవాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ ఉంటే ఇలా బాగా దగ్గరకు వస్తుంది. చూసారా, జామ్ రెడీ అయింది. ఇలా తయారు చేసుకున్న జామ్ని ఏదైనా గాజు బాటిల్లోకి వేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలకి మనం బ్రెడ్కి అప్లై చేసి ఇవ్వచ్చు. ఇలా హెల్తీగా ఇంట్లోనే జామ్ను తయారు చేసి ఇస్తే పిల్లలకు ఆరోగ్యకరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.